Hi all, welcome to my YouTube channel. First అందరికీ హ్యాపీ ఉగాది అండి. సో ఉగాది ఫెస్టివల్ వల్ల నేను కొంచెం వర్క్స్ ఉండి లాస్ట్ 3 డేస్ నుంచి వీడియోస్ చేయలేదు. ఈరోజు నుంచి డైలీ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, అఫ్కోర్స్ మనకి ఈరోజు తెలుగు న్యూ ఇయర్, మన ఉగాది అంటే మన తెలుగు న్యూ ఇయర్. అండ్ నిన్ననే మనకు సూర్యగ్రహణం ఉండింది, అలానే అమావాస్య కూడా ఉండింది. సో మనకు అందరికీ తెలుసు అమావాస్యకి పౌర్ణమికి ఫీలింగ్స్ అనేవి చేంజ్ అవుతాయి. అండ్ అందులోనూ నిన్న ఇంకా స్పెషాలిటీ ఏంటి అని అంటే, మనకు శనిదేవుడు ఉన్నారు కదా, సో శనిదేవుడు మీనరాశిలోకి ఎంటర్ అవ్వబోతున్నాడు అనమాట ఈ రోజు నుంచి. సో ఈరోజు ఉగాది కదా, సో ఈ రోజు నుంచి మనకి మీనరాశిలోకి ఎంటర్ అవ్వబోతున్నాడు. సో దానివల్ల ఏంటి అని అంటే, శనిదేవుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశికి చేంజ్ అవుతున్నాడు కాబట్టి మనకు చాలా చాలా ఎఫెక్ట్ అనేవి ఉంటాయి. అట్ the same time మీనరాశి కాబట్టి ఫీలింగ్స్ రిలేటెడ్, అది కూడా మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాను కదా మీనరాశి అని అంటే ఎమోషనల్ రిలేటెడ్ అని చెప్పేసి. సో ఫీలింగ్స్ మీద ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, లవ్ లైఫ్ మీద ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది అందరికీ. అండ్ ఇంకా ఏంటంటే మెయిన్ మెయిన్ సిచ్యువేషన్స్ కూడా లైఫ్లో చేంజెస్ అనేవి జరుగుతాయి. అది శనిదేవుడు ఏంటి అని అంటే మనకు ఎక్కువ కాలం ఉండే, ఒక రాశిలో ఎక్కువ కాలం ఉండే గ్రహాల్లో ఒకటి అనమాట. సో అందుకనే ఎఫెక్ట్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది మనకు. సో ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం తర్వాత చూద్దాము. ఈరోజు టాపిక్ మీ పర్సన్ ఫీలింగ్స్ మీద ఎలాంటి ఎఫెక్ట్ వచ్చింది అనేది అయితే చూద్దాం. అంటే ఓవరాల్గా మీ పర్సన్ ఫీలింగ్స్ ఈరోజు ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. సో that మీకు ఒక గైడెన్స్ దొరుకుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు Personal reading తీసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు Personal reading కోసం. లేదు tarot కార్డ్ రీడింగే మేము నేర్చుకుంటాము అని అన్నా కూడా మీరు అదే వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేస్తే నేను కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఓన్లీ tarot రీడింగే కాదు, ఈవెన్ న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీడియోలోకి వెళ్దాము. సో ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. సో that మీకు ఒక గైడెన్స్ వస్తుంది అని చెప్పేసి. అంటే మనకు నిన్న చెప్పాను కదా న్యూ మూన్ ఉండింది అండ్ సూర్యగ్రహణం కూడా స్ట్రాంగ్, ఇయర్లో ఫస్ట్ సూర్యగ్రహణము. అండ్ ఈవెన్ శనిదేవుడు రాశి చేంజ్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో అందుకే ఈరోజు ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి అనిపించింది. సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్లో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది అయితే. సో కంప్లీట్గా మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే మొత్తం కంప్లీట్గా చూద్దాము. ఇది కలెక్టివ్ రీడింగ్, మీకు రెజనేట్ అయిన మెసేజ్ తీసుకోండి, రెజనేట్ అవ్వని వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఎవ్రీ వీడియోలో చెప్తాను, అందరికీ 100% రెజనేట్ అవ్వకపోవచ్చు, కొంతమందికి కొంచెం పర్సంటేజ్ 40, కొంతమందికి 60, ఎంతైనా రెజనేట్ అవ్వచ్చు. మీకు రెజనేట్ అయిన మెసేజ్ తీసుకోండి, మీకు రెజనేట్ అవ్వని మెసేజ్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఓకే, అండ్ ఈ జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా కూడా చూడొచ్చు.
నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళైనా చూడొచ్చు, అండ్ క్రష్ కోసమైనా చూడొచ్చు, మీ స్పౌస్ వైఫ్ ఆర్ హస్బెండ్ కోసం ఎవరి కోసమైనా చూడొచ్చు. సో ఓవరాల్గా చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఈరోజు ఎలా ఉన్నాయి అనేది అయితే. The Hermit, Three of Wands, Judgement, okay, Six of Wands, Knight of Pentacles, okay, the Magician, oh wow, bottom of the deck Two of Swords వచ్చింది. సో నాకు తెలిసి ఇక్కడ ఈవెన్ టూ ఆఫ్ పెంటికల్స్ కూడా వచ్చింది. ఇన్ని రోజులు ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా, ఆ కన్ఫ్యూజన్కి పర్సన్కి ఆన్సర్ దొరుకుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఈ పర్సన్ ఓవరాల్గా ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది. అండ్ కొంచెం ఏమంటారు చెప్పాను కదా, ఎనర్జీస్ ఆ పర్సన్ లైఫ్లో ఎవరు ఏ ఎనర్జీస్తో ఉన్నారు, పాజిటివ్ ఎనర్జీస్తో ఉన్నారా, నెగిటివ్ ఎనర్జీస్తో ఉన్నారా అని చెప్పేసి, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఆ పర్సన్కి ఏది మంచిది అని చెప్పేసి అన్నీ ఆ పర్సన్ తెలుసుకుంటున్నారనమాట. అంటే సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఎవరితోటి ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వట్లేదు. అట్ the same time ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. మీరు అనుకోవచ్చు మా పర్సన్ అలా ఏముండరు, అందరితోటి మాట్లాడుతున్నారు, వేరే వాళ్ళతోటి హ్యాపీగా ఉన్నారు, ఇవన్నీ కాదు. మీ పర్సన్ ఇన్నర్గా ఏంటి అంటే ట్రూ కార్డ్స్ అయితే ఇక్కడ ఇలాగే చూపిస్తున్నాయి. మీకు మీ పర్సన్ ఏం పోర్ట్రేట్ చేస్తున్నారు అనేది అది మీకు తెలియాలి. బట్ స్టిల్ కార్డ్స్ అయితే ఇక్కడ ఏం చూపిస్తున్నాయి అంటే మీ పర్సన్ ఈ హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. హెర్మిట్ ఎనర్జీ ఏంటంటే ఈ పర్సన్ ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు, ఒంటరిగా ఉంటున్నారు. అట్ the same time ఈ పర్సన్ గురించి ఈ పర్సన్ తెలుసుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏంటి అని చెప్పేసి మొత్తం కంప్లీట్గా ఈ పర్సన్ తెలుసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. దానికోసం ఈ పర్సన్ ఒంటరిగా అయితే ఉంటున్నారు. ఎవరితోటి అంటే చుట్టుపక్కల చాలామంది ఉండి ఉండొచ్చు, మాట్లాడే వాళ్ళు ఉండి ఉండొచ్చు, రిలేటివ్స్ ఉండి ఉండొచ్చు, ఇంకా వేరే వాళ్ళు ఉండి ఉండొచ్చు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ ఉన్నా కూడా ఈ పర్సన్ ఒంటరిగా అయితే ఫీల్ అవుతున్నారు అండ్ ఒంటరిగా ఉంటున్నారు కూడా. సో అంటే చెప్పాను కదా, ఈ పర్సన్కి ఎన్లైట్మెంట్ అనమాట. ఈ పర్సన్ లైఫ్లో ఎన్లైట్మెంట్ అనేది జరుగుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్గా ఈ పర్సన్ అయితే అన్నీ తెలుసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే సెల్ఫ్ అనలైజేషన్, ఈ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, అసలు ఈ పర్సన్ అంటే ఎవరు, ఈ పర్సన్ లైఫ్లో ఎవరు ఇంపార్టెంట్ అనేది ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారు.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆ పర్సన్ ఏదో చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, దానికోసం ప్లానింగ్ అయితే చేస్తున్నారు. అది కెరీర్ రిలేటెడ్ అన్న అవ్వచ్చు, లేకపోతే మీ రిలేషన్ అన్న అవ్వచ్చు. కొంతమంది కెరీర్ రిలేటెడ్ చూపిస్తుంది, కొంతమందికి మీ రిలేషన్లో మిమ్మల్ని రీచ్ అవ్వాలి అని చెప్పేసి కూడా చూపిస్తుంది. సో దానికి ఏంటి అని అంటే ఈ పర్సన్ ప్రాపర్ ప్లానింగ్స్ అయితే చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకా ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అని అంటే ఈ పర్సన్కి జడ్జిమెంట్ కావాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మేబీ ఈ పర్సన్ పెట్టిన ఎఫర్ట్స్కి ఈ పర్సన్కి వాల్యూ లేదు అని చెప్పేసి ఇన్ని రోజులు ఆలోచిస్తూ ఉండొచ్చు, అదొక ఎనర్జీ. ఇంకొకటి ఏంటి అని అంటే మీకు ఈ పర్సన్ జడ్జిమెంట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే ఎలా అంటే ఈ పర్సన్ సైడ్ నుంచి చూసుకుంటే ఈ పర్సన్ ఏమో కరెక్ట్, ఈ పర్సన్కి ఏమో అన్యాయం జరిగింది అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. అంటే చెప్పాను కదా సెల్ఫ్ అనలైజేషన్ అనేది ఈ పర్సన్ చేస్తున్నారు అని చెప్పేసి. సో that దానివల్ల ఏంటంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి మీ పర్సన్కి తెలిసింది. సో మీ వాల్యూ కూడా ఈ పర్సన్కి తెలిసింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఈ జడ్జిమెంట్ కార్డు చూస్తే మీరు చూడండి, ఇక్కడ ఈ అమ్మాయి, ఇక్కడ పైన సోల్ ఉంది. అంటే ఏంటి అని అంటే ఈ పర్సను తన గురించి తాను తెలుసుకున్నాడు. అంటే సోల్ పర్పస్ అని అంటాం చూడండి. సో సోల్ పర్పస్ కొంతమందికి తెలియకపోయినా కూడా సోల్ రిలేటెడ్ ఆ పర్సన్కి ఏది కావాలి అని చెప్పేసి ఆ పర్సన్ సోల్ ఏం కోరుకుంటుంది అని చెప్పేసి అయితే ఈ పర్సన్కి ఖచ్చితంగా ఆ పర్సన్ అయితే రియలైజ్ అయ్యారు. ఎన్లైట్మెంట్ ఖచ్చితంగా జరిగింది మీ పర్సన్, అందులో అయితే నో డౌట్. ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ జడ్జిమెంట్ కావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు, యూనివర్స్ నుంచి కోరుకుంటున్నారు అనమాట. అంటే మేబీ మీ కనెక్షన్ పాజిటివ్ అవ్వాలి అని చెప్పేసి కూడా కోరుకుంటున్నట్టున్నారు కొంతమంది. సో స్టిల్ ఇక్కడ ఏంటి అని అంటే ఓన్లీ మీ రిలేషన్ గురించే కాదు, ఆ పర్సన్ ఓవరాల్ లైఫ్లో కూడా జడ్జిమెంట్ కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే మేబీ ఆ పర్సన్కి ఎవరేంటి అని చెప్పేసి తెలిసిందని అన్నాను కదా. సో దానివల్ల ఏంటి అంటే ఆ పర్సన్ పెట్టిన ఎఫర్ట్స్కి ఆ పర్సన్కి తిరిగి రాకపోవడం. అంటే ఇక్కడ చూసుకుంటే మీ కనెక్షన్ గురించి కూడా ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చిందనమాట. అంటే మీరు మంచిగా చూసుకున్నా లేకపోతే మీరే మీ పర్సన్కి మంచి వాళ్ళు, అంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసి ఆ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే మీరే మంచి వాళ్ళు, బట్ స్టిల్ మీకు దూరం పెట్టారు, మిమ్మల్ని దూరం చేస్తున్నారు అని చెప్పేసి ఇలాంటి నెగిటివ్ థింగ్స్ కూడా ఈ పర్సన్కి కంప్లైంట్స్ ఉన్నాయన్నమాట. ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఈ పర్సన్ కంప్లైంట్లు ఉన్నాయి. And at the same time ఇక్కడ కొంతమందికి ఏంటి అని అంటే మీ పర్సన్ మీకు కూడా జడ్జిమెంట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అంటే మీ వాల్యూ ఆ పర్సన్కి తెలిసింది కాబట్టి మీ వాల్యూ మీకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అని అంటే మీరు ప్రజెంట్ హ్యాపీనెస్ని ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. విక్టరీ అనమాట. మీ లైఫ్లో మీరు సక్సెస్, కెరీర్లో సక్సెస్ కావాలి అండ్ ఈవెన్ హ్యాపీగా ఉండాలి, సొసైటీలో నేమ్ అండ్ ఫేమ్ మంచి నేమ్ ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారని మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ స్లో యాక్షన్ అనేది మీ love లైఫ్లో డ్రాబ్యాక్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఈ పర్సన్ ప్లానింగ్ చేస్తూ ఉంటారు కానీ రీచ్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటారు. అంటే స్లో ఎనర్జీ అనమాట ఈ పర్సన్ది. సో అందుకే చూడండి హెర్మిట్ ఎనర్జీ వచ్చింది ఓవరాల్ లైఫ్లో. ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు ఈ పర్సన్. సో ఇన్ని రోజులు రియలైజ్ అవ్వలేదు, ఇప్పుడిప్పుడు రియలైజ్ అవుతున్నారు. స్టిల్ ఈ పర్సన్ అయితే స్లోగా ముందుకెళ్తున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అదే మీ కనెక్షన్లో డ్రాబ్యాక్ అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మీ కనెక్షన్లో అవుట్కమ్ ఏంటి అని అంటే డెఫినెట్గా మీ కనెక్షన్ పాజిటివ్గా టర్న్ అవుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ కొంతమంది నాకు తెలిసి ఏమంటారు వాటర్ సైన్ వాళ్ళు ఉన్నట్టున్నారు, అండ్ ఈవెన్ ఫైరీ సైన్ వాళ్ళు. అంటే వాటర్ సైన్ అంటే ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సైన్ ఏదన్నా కానివ్వండి, ఎమోషన్స్ అయితే ఈ టైంలో ఎక్కువ ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ పర్సన్కి కూడా ఎమోషన్స్ ఎక్కువనే ఉన్నాయి ప్రజెంట్, ఈవెన్ మీకు కూడా ఎమోషన్స్ ఎక్కువనే ఉన్నాయి అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఎమోషనల్గా ఫీల్ అవ్వడం and emotional in the sense happiness కావాలి అని చెప్పేసి అనుకోవడం అనమాట. హార్ట్ఫుల్గా హ్యాపీనెస్ కావాలి అని చెప్పేసి అనుకోవడము. సో డెఫినెట్గా మీ కనెక్షన్లో అయితే పాజిటివ్ చేంజ్ అయితే కనిపిస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇందాక చెప్పాను కదా శనిదేవుడు మీనరాశిలోకి ఎంటర్ అవుతున్నారు. సో అది ఎమోషనల్ రాశి. అట్ the same time ఏంటి అని అంటే ఆ టైంలో జడ్జిమెంట్ అనేది వస్తుంది అనమాట. జడ్జిమెంట్ ఎందుకు వస్తుంది అంటే మీనరాశిలో శనిదేవుడు ఉన్నప్పుడు ఏంటి అని అంటే పాజిటివ్ చేసిన వాళ్ళకి పాజిటివ్ కర్మ పాజిటివ్ కర్మ చేసిన వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు, నెగిటివ్ కర్మ చేసిన వాళ్ళకి దానికి తగ్గట్టు పనిష్మెంట్ కూడా శనిదేవుడు ఇస్తాడనమాట. సో మీనరాశిలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ చాలామందికి జడ్జిమెంట్ అయితే వచ్చేలాగా ఉందని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే కొంతమందికి మీ పర్సన్ మళ్ళీ రీయూనియన్ అవ్వచ్చు, మీ పర్సన్ తోటి హ్యాపీగా ఉండొచ్చు, మళ్ళీ ఉండొచ్చు. If in case me పర్సన్ karmic relation అనుకోండి, మీ కార్మిక ఆ రిలేషన్ నుంచి బయటికి వచ్చేసి మీకు love ఇచ్చే పర్సన్ మీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ రావచ్చు. సో చెప్పలేం, ఇక్కడ కొంతమందికి పాస్ట్ పర్సన్ రావచ్చు, కొంతమందికి న్యూ పర్సన్ రావచ్చు. అది depends on your destiny, me destiny మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో పర్టికులర్గా ఒకరికే చెప్తున్నానని చెప్పేసి అనుకోకండి, మీ సిచ్యువేషన్ ఎలా ఉందనేది అయితే మీరు చూసుకోండి. కార్మిక్ రిలేషన్స్ ఎండ్ అయిపోవాలి అని చెప్పేసి అంటే ఎండ్ అయిపోతాయి. లేదు మీ పర్సన్ మీ పర్సనే మీ సోల్మేట్ అని అనుకోండి, ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఇక్కడ శనిదేవుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్ళారని చెప్పాము కదా, సో ఒక సైకిల్ టైప్ లాగా అనమాట. మీ లైఫ్లో కూడా ఒక సైకిల్ ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అట్ the same time ఈ రిలేషన్లో అయితే పాజిటివ్గా చూడడానికి అయితే పాజిటివ్ రిజల్ట్ అయితే చూడడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇంకా చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే.
King of swords, knight of swords, the chariot. Oh, bottom of the deck చూడండి, the pool, new beginning. ఇందాక చెప్పాను కదా నేను న్యూ బిగినింగ్స్ అయితే ఉన్నాయి అని చెప్పేసి. సో మీ లవ్లో కూడా న్యూ బిగినింగ్స్ అనేవి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో కింగ్ ఆఫ్ సోర్డ్స్ చూసారు కదా, మీ పర్సన్లో అయితే ట్రాన్స్ఫర్మేషన్ చాలా చాలా వచ్చింది. ఇందాక చెప్పాను కదా హెర్మిట్ మోడ్లో మీ పర్సన్ అసలు ఏంటి అని చెప్పేసి, ఈ పర్సన్ లైఫ్లో ఎవరు ఇంపార్టెంట్ ఎవరు కాదు అని చెప్పేసి ఇవన్నీ చూసుకుంటున్నారు అండ్ రియలైజేషన్ వచ్చింది పర్సన్కి అని చెప్పేసి. సో ఇదే చూపిస్తుంది మళ్ళీ ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా వచ్చింది. ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే న్యూ ఇయర్లోకి స్టార్ట్ అయ్యాం కదా, ఈవెన్ సాటర్న్ కూడా చేంజ్ అయింది కాబట్టి సో డెఫినెట్గా మీనరాశి కాబట్టి యాక్షన్ మూమెంట్ అయితే ఇక్కడ నాకైతే కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ సోర్డ్స్ యాక్షన్ కార్డే, ఈవెన్ చారియట్ కూడా యాక్షన్ కార్డే. ఇక్కడ ఏంటి అంటే ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. అట్ the same time ఇంకొకటి ఏంటి అంటే స్పిరిచువాలిటీ. హెర్మిట్ అంటేనే మనకు స్పిరిచువల్ పాత్లోకి వస్తున్నారు అని చెప్పేసి రియలైజేషన్ అనమాట. సో ఇక్కడ మళ్ళీ అగైన్ అదే వచ్చింది చూడండి, స్పిరిచువల్ పాత్ అంటే ఏం లేదు, సోల్ రిలేటెడ్ కనెక్షన్. ఇక్కడ కూడా సోల్ వచ్చింది కదా. సో సోల్ ఏం కావాలనుకుంటుంది, మీ సోల్కి ఆ పర్సన్ సోల్కి కనెక్షన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రీయూనియన్ అయితే జరుగుతుంది నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి. లేదు మీ మధ్యలో ఏమైనా ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి గొడవలు జరుగుతున్నాయనుకోండి, మీ కనెక్షన్ పాజిటివ్గా టర్న్ అవుతుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. నేను మళ్ళీ మధ్యలో కొంతమందికి చెప్పాను కదా, కార్మిక్ రిలేషన్ అనుకోండి, మీ సోల్మేట్ని మీరు మీట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఈ ఇయర్లో ఏంటంటే చాలామంది మీ సోల్మేట్ని మీరు మీట్ అవుతారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో రిలేటెడ్ టు love చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పేసి నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మీనరాశి కాబట్టి. సో చాలామంది మీ సోల్మేట్ తోటి మీరు మీట్ అయ్యే ఛాన్స్ ఉంది ఇయర్లో అనేది అయితే చూపిస్తుంది. ఇయర్ ఇన్ the sense ఈ న్యూ ఇయర్ కదా. సో అంటే మనకి న్యూ ఇయర్ అంటే తెలుగు న్యూ ఇయర్, జనవరి 1 కాదు, ఉగాది. సో ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది లోపు మీ సోల్మేట్తో మీరు మీట్ అవుతారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Three of swords, the tower, okay, four of wands, queen of cups. So ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి అంటే, ఆఫ్ కోర్స్ మీ కనెక్షన్లో అయితే టవర్ మూమెంట్ వచ్చింది. If in case రాని వాళ్ళకి ఎవరైనా ఉంటే టవర్ మూమెంట్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హర్ట్ అయ్యారు, మీ పర్సన్ కూడా చాలా హర్ట్ అయ్యారు. ఇదేంటి అని అంటే మీ పర్సన్ వాంటెడ్లీ చేసింది కాదు, డివైన్ ఇంటర్వెన్షన్ తోటి ఈ స్పిరిచువాలిటీ పాత్లోకి మీరు రావాలి, మీ పర్సన్ మీరు హీల్ అవ్వాలి, ఈ పెయిన్ నుంచి హీల్ అవ్వాలి అని చెప్పేసి ఇక్కడ డివైన్ అయితే ఇంటర్వెన్షన్, అదే డివైన్ ఇంటర్వెన్షన్ తోటి ఈ టవర్ మూమెంట్ అయితే వచ్చింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఆఫ్టర్ that మీ ఇద్దరు ట్రాన్స్ఫార్మ్ అయ్యి మీ ఇద్దరు హీల్ అయిన తర్వాత మ్యారేజ్ కార్డ్ అయితే చూపిస్తుంది చూడండి, సెలబ్రేషన్స్.
సో డెఫినెట్గా if in case no contact సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అనుకోండి, రీయూనియన్, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. అండ్ ఈ న్యూ ఇయర్ చాలా చాలా పాజిటివ్గా ఉంది అనేది అయితే నేను చెప్పగలను. అండ్ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకి ఏంటంటే some kind of celebrations. So me పర్సన్ love మీ మీద చూపిస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇంకా చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఈరోజు ఎలా ఉన్నాయి అనేది అయితే. King of cups, okay, knight of pentacles, the hierophant. So మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఫోర్ ఆఫ్ వాన్స్ మ్యారేజ్ కార్డే, the hierophant కూడా traditional marriage card. So marriage అయితే డెఫినెట్గా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అని అంటే మీలో ఎవరైనా సింగిల్ పర్సన్ ఉన్నారనుకోండి, మీకు ఏదైనా మ్యాచ్ రావడం కానివ్వండి, అంటే ట్రెడిషనల్ మ్యారేజ్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. If in case me పర్సన్ మీతోటి రీయూనియన్ అయ్యారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఒక ట్రెడిషనల్ మ్యారేజ్ లాగా లవ్ కమ్ అరేంజ్ ఉంటుంది కదా, సో ఆ మ్యారేజ్ అయ్యేలాగా అయితే కూడా చూపిస్తుంది డెఫినెట్లీ. ఇందాక మనకు క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇప్పుడు కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో సోల్మేట్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, మీ సోల్మేట్ మీరు మీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయనేది అయితే చూపిస్తుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఫోర్ ఆఫ్ వాన్స్ కార్డు కూడా commitment card, engagement, celebration, marriage. ఇక్కడ కూడా సేమ్ నైట్ ఆఫ్ పెంటికల్స్, ఒక స్టెబిలిటీ మీ కనెక్షన్లో అయితే వస్తుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. మీ పర్సన్ ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు, ఒక స్టెబిలిటీ ఇవ్వాలి మీ కనెక్షన్. If in case ఎవరైనా పాస్ట్లో మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు మీ పర్సన్ అనుకోండి, మీకు కమిట్మెంట్ కావాలి అని అనుకున్నారు బట్ మీ పర్సన్ ఇవ్వలేదు అనుకోండి, ఇప్పుడు ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనేది అయితే చూపిస్తుంది. ఓవరాల్గా ఏంటి అంటే ఈ న్యూ ఇయర్ love రిలేటెడ్ చాలా చాలా పాజిటివ్గా ఉంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి cards. High priestess, page of pentacles, king of pentacles. So ఇక్కడ చూస్తే హై ప్రిస్టెస్ చాలా బ్యాలెన్స్డ్ ఎనర్జీ, ప్రాస్పారిటీ వస్తుంది love లైఫ్లో, అంటే మీ ఎనర్జీ ఇది. సో మీకు మీరు చాలా బ్యాలెన్స్గా ఉంటారు, మీ లైఫ్లో సక్సెస్ వస్తుంది. అట్ the same time మీరు కూడా స్పిరిచువాలిటీలో కొంచెం, అంటే spirituality in the sense only ఏదో టెంపుల్స్, దేవుళ్ళు, రిలీజియన్ ఇలాంటివన్నీ కాదు, ఒక పాజిటివ్నెస్ అనమాట. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏంటి అని అంటే మీ లైఫ్లో గ్రోత్ అయితే కనిపిస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీరు ఇక్కడ చూస్తే పేజ్ ఆఫ్ పెంటకిల్ ఎనర్జీ నుంచి కింగ్ ఆఫ్ పెంటకిల్స్ ఎనర్జీలోకి వెళ్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ వెళ్తారు ఇయర్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఏంటి అంటే మీనింగు ఒక న్యూ స్టార్ట్ చేసి మీరు సక్సెస్ అవుతారు అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అంటే కెరీర్ రిలేటెడ్ మీ విషయంలో చూపిస్తుంది. అట్ the same time మీ లైఫ్లో ఒక స్టెబిలిటీ అనేది అయితే రాబోతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. So nice.
కెరీర్ విషయంలోనూ బాగుంది ఇయరు, అండ్ love విషయంలోనూ కూడా బాగుంది చూడండి. ఎవరన్నా మ్యాచెస్ చూస్తున్నారు మ్యారేజ్ చేసుకోవడానికి అని అంటే మాత్రం వాళ్ళకి మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఉన్నాయి. మెజిషియన్, అగైన్ మెజిషియన్ ఎనర్జీ వచ్చింది చూడండి. Temperance, okay. Nine of cups, hanged man, డిఫరెంట్గా ఆలోచిస్తారు, మీరు చేయాల్సిన పని మీరు చేస్తారు, సక్సెస్ అయితే వస్తుంది అనేది అయితే చూపిస్తుంది. సో మెజిషియన్ ఏంటి అంటే మేనిఫెస్టేషన్ చేసుకున్న పనులు, అంటే కోరుకున్న కోరికలు తీరుతాయని చెప్పేసి. ఈవెన్ నైన్ ఆఫ్ కప్స్ కూడా సేమ్ ఎనర్జీ చూపిస్తుంది, అంటే ఫుల్ఫిల్మెంట్ అనమాట, హ్యాపీనెస్ అనేది వస్తుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే హ్యాపీనెస్ తీసుకురావాలని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ పర్సన్ ఈ కనెక్షన్లో ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈవెన్ మీ కనెక్షన్ మీద ఏంజల్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. సో ఇవే ఓవరాల్గా ఏంటి అని అంటే మీ పర్సను మీ love లైఫ్లో బ్యాలెన్స్ అనేది తీసుకురావాలనుకుంటున్నారు, మీకు ఒక స్టెబిలిటీ అనేది ఇవ్వాలనుకుంటున్నారు అనేది అయితే చూపిస్తుంది. అండ్ మీ పర్సన్ ఇన్ని రోజులు ఆలోచించిన దానికంటే కొంచెం ఏమంటారు డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ మీ సైడ్ నుంచి ఆలోచించడము, అంటే స్టార్టింగ్లో చెప్పాను కదా రియలైజేషన్ వస్తుంది మీ పర్సన్కి అని చెప్పేసి, ఎవరు ఏంటి అని చెప్పేసి. సో మేబీ ఇన్ని రోజులు వేరే వాళ్ళ మాటలు విని మిమ్మల్ని అపార్థం చేసుకొని ఉంటే, అర్థం చేసుకోకపోయిన ఉంటే మీ సైడ్ నుంచి ఇప్పుడు ఆలోచించడము, మీ సైడ్ ఆఫ్ స్టోరీ చూడడము, ఇవన్నీ అయితే చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Wheel of fortune, the star, eight of swords, bottom of the deck చూడండి the sun card వచ్చింది. సో the sun card అంటే మీకు అందరికీ తెలుసు, చాలా చాలా positive card, new beginning card, ఒక చైల్డ్హుడ్ అంటే లైక్ ఏంటంటే హ్యాపీనెస్ అనమాట. సో అవుట్కమ్ ఏంటి రిలేషన్ అంటే ఇన్ని రోజులు స్ట్రక్ అయిన సిచ్యువేషన్ నుంచి మూవ్ అవుతారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇందాక చెప్పాను కదా ఒక సైకిల్ అనేది కంప్లీట్ అవుతుందని చెప్పేసి. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా సేమ్ ఒక సైకిల్ అయితే కంప్లీట్ అవుతుంది అనే energy. At the same time ఇక్కడ చూస్తే స్టార్, డెఫినెట్గా మీ కనెక్షన్లో పాజిటివ్ చేంజ్ అయితే చూస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీ పర్సన్ కూడా యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో సన్ ఏంటి అంటే 19 ఎనర్జీ. సో డెఫినెట్గా చూడండి సన్ అంటేనే పాజిటివ్ ఎనర్జీ. సో డెఫినెట్గా మీరు మీ కనెక్షన్లో పాజిటివిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది నాకు. సో ఓవరాల్గా ఏంటి అని అంటే ఈ ఉగాది మీకు చాలా చాలా పాజిటివ్నెస్ని తీసుకొని వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అందరూ క్లెయిమ్ చేయండి వీడియోని అండ్ అందరూ లైక్ చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే నేను మీకు తెలుసు ప్రతి ఒక్క వీడియోకి అయితే నేను చెప్పను, మీకు నచ్చితే చేయండి లైక్, లేదంటే లేదని చెప్పేసి చెప్తాను. బట్ ఇలాంటి పర్టికులర్ వీడియోస్ ఏంటి అంటే కొన్ని కొన్ని వీడియోస్కి నేను అందరూ లైక్ చేయండి, అందరూ కమెంట్ చేయండి, కింద అందరూ క్లెయిమ్ చేయండి అని చెప్తాను. దాని మీనింగ్ ఏంటి అని అంటే ఇందులో ఉన్న పాజిటివిటీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి. సో వీడియో అంతా కూడా పాజిటివ్గా ఉంది, ఈవెన్ మీకు తెలియని ఇంకా ఎనర్జీస్ కూడా నాకు కనెక్ట్ అవుతాయి కాబట్టి పాజిటివ్ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవుతున్నాయి. సో మీ లైఫ్లో పాజిటివిటీని అట్రాక్ట్ చేయాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ ఎనర్జీని అయితే క్లెయిమ్ చేయాలి అని చెప్పేసి అయితే నేను అందుకనే చెప్తున్నాను. సో అందరూ లైక్ చేయండి అండ్ ఇంకా అందరూ ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, క్లెయిమ్ చేయండి వీడియోని. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ నుండి ఫైనల్గా love మెసేజెస్ ఏంటి మీకోసం అనేది అయితే. Missed opportunity, I didn't act when I should have. So realization వస్తుంది కదా ఈ పర్సన్కి, అందుకే ఎక్కడ యాక్షన్ తీసుకోవాలో అక్కడ యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి. Indecisive, I know my inability to make a decision hurts you. ఈ పర్సన్ తీసుకున్న డెసిషన్ మిమ్మల్ని హర్ట్ చేసింది అనేది అయితే ఈ పర్సన్కి అర్థమైంది. సో అది ఆ పర్సన్ చెప్తున్నారు. ఆ పర్సన్కి క్యాపబిలిటీ లేదు కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి ఇంతకుముందు అనేది అయితే ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇది చాలా చాలా ప్రామినెంట్గా ఉంది ఎనర్జీ. ఆ పర్సన్ తప్పులు ఆ పర్సన్కి అర్థమయ్యాయని చెప్పేసి అంటే యాక్సెప్ట్ చేస్తున్నారు ఆ person negativities. Dishonesty, by lying I ripped us apart. So అబద్ధాలు చెప్పినారంట ఈ పర్సను. సో జడ్జిమెంట్ అనేది అయితే అందుకే నాకు తెలిసి ఇక్కడ వచ్చినట్టుంది ఎనర్జీ. సో ఆ అబద్ధాలు చెప్పడం వల్ల మీ కనెక్షన్ డిస్టర్బెన్స్ అయితే వచ్చింది అనేది అయితే ఈ పర్సన్ చెప్తున్నారు. Reveal, I want to tell you the truth. Me person మీకు ఏదో నిజం చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, ఇన్ని రోజుల నుంచి చెప్పని నిజం ఏదో చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. Absence, I feel like a part of me is missing without you. So స్టార్టింగ్లో చెప్పాను కదా అందరితోటి ఉండకుండా ఒంటరిగా ఉంటున్నారు అని చెప్పేసి, మీరు లేని లోటు అయితే ఆ పర్సన్కి తెలుస్తుంది అనేది అయితే చెప్తున్నారు. Ego, I let my pride get in the way of our connection. ఈగోని తీసుకొని వచ్చారు ఈ కనెక్షన్ మధ్యలోకి అని చెప్పి ఈ పర్సన్ చెప్తున్నారు. Third party, there were other things that got in the way of being. ఇక్కడ థర్డ్ పార్టీ ఏంటంటే థర్డ్ పార్టీ ఎవరైనా కానివ్వండి, ఈవెన్ మీ పర్సన్ లైఫ్లో ఒక రొమాంటిక్ రిలేషన్ అయినా కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానివ్వండి, వాళ్ళ కెరీర్ అయినా కానివ్వండి, ఏవైనా కానివ్వండి, థర్డ్ పార్టీ. ఆ థర్డ్ పార్టీ అనేది ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో నుంచి వెళ్ళిపోతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఈ ఉగాది అంత పాజిటివ్నెస్ని తీసుకొని వస్తుంది అనేది అయితే నాకు చెప్తుంది ఇక్కడ ఎనర్జీ. సో డెఫినెట్గా మీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ అయితే వెళ్ళిపోతారు అనేది అయితే చూపిస్తుంది. If in case మీరే థర్డ్ పార్టీ అని అంటే మేబీ మీరు మీ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళిపోవచ్చు. So depends.
నెగిటివ్గా చెప్తున్నానని చెప్పేసి అనుకోకండి, బట్ స్టిల్ కార్డ్స్ అయితే ఇవే చెప్తున్నాయి. జెన్యున్గా ఉన్న వాళ్ళకి ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది కదా, అట్ the same time చెప్పాను కదా శనిదేవుడు మీనరాశిలోకి వస్తున్నాడు అని అంటే మనం పాజిటివ్ కర్మాస్ చేస్తుంటే దానికి పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది, నెగిటివ్ కర్మాస్ చేస్తే నెగిటివ్గా పనిష్మెంట్ కూడా ఇస్తాడు ఈ టైంలో. సో అందుకే చెప్తున్నాను కదా, మీరు థర్డ్ పార్టీ అనుకోండి, మేబీ మీ పర్సన్ నుంచి మీరు దూరం అయిపోవడం, లేదు మీ ఇద్దరి మధ్యలో ఎవరన్నా థర్డ్ పార్టీ ఉన్నారనుకోండి ఆ పర్సన్ దూరం అయిపోవడము, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి ఇందాక ఈ కార్డు, సో ఇప్పుడు ఒప్పుకొని మీకు మ్యారేజ్ అవ్వడం, ఇలాంటివన్నీ చూపిస్తున్నాయి. Holding back, I should have expressed myself better. So ఈ పర్సన్ మీతోటి ఇంకా కొంచెం మంచిగా ఎక్స్ప్రెస్ చేసి ఉండొచ్చు వాళ్ళ ఫీలింగ్స్ అనేది అయితే చెప్తున్నారు. Broken, I feel shattered about this situation. ఈ పర్సన్ అయితే మీరే కాదు, ఈ పర్సన్ కూడా ఈ సిచ్యువేషన్ వల్ల బాధపడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. Escape, I left when things go hard. So ఈ పర్సన్ పాస్ట్లో థింగ్స్ హార్డ్ అయినప్పుడు ఎస్కేప్ అయ్యారు అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తున్నారు. రియలైజేషన్ వచ్చింది ఓవరాల్గా. Reminiscing, I miss our inside jokes. So మీ ఇద్దరి మధ్యలో చిన్న చిన్న జోక్స్ ఏమైనా జరుగుతాయి కదా, అవి మిస్ అవుతున్నారు అని చెప్పి మీ పర్సన్ చెప్తున్నారు. Hope, I haven't give up అనేస్. So ఇక్కడ కూడా స్టార్ కార్డు కూడా హోపే కదా మనకి. సో స్టార్ కార్డ్ దగ్గర ఈ ఎనర్జీ కూడా వచ్చింది చూడండి. మీ పర్సన్ హోప్ని అయితే వదులుకోలేదని చెప్పి చెప్తున్నారు. Understanding, I see your side of the story. Wow, ఇందాక నేను చెప్పాను కదా మీ సైడ్ నుంచి కూడా చూడొచ్చు, మీ పర్సన్ చూస్తున్నారు అని చెప్పేసి హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ తోటి. సో అదే మళ్ళీ వచ్చింది చూడండి. సో ఇంత ప్రామినెంట్గా ఉంది, మీ సైడ్ నుంచి కూడా స్టోరీ చూస్తున్నారు అనేది అయితే చెప్తున్నాను. Conversation, I want to call you and hear your voice. Me పర్సన్ me voice వినడానికైతే చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అనేది అయితే చూపిస్తుంది. Habits, I don't know if we will ever change. Gossip, I'm afraid of what other people will think. So వేరే వాళ్ళు ఏమనుకుంటారో మీ ఇద్దరి గురించి అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు, అందుకోసం అని చెప్పేసి ఆలోచించారు, ఇన్ని రోజులు టైం వేస్ట్ చేశారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Guilty, I feel pain from the damage I have caused. So ఈ పర్సన్ చేసిన డిస్టర్బెన్స్కి ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే ఇక్కడ చెప్తున్నారు. అంటే మీరు మీ పర్సన్ వల్ల చాలా హర్ట్ అయి ఉండి ఉండొచ్చు, సో అందుకని ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే ఈ పర్సన్ చెప్తున్నారు. Forgiveness, I'm struggling to get over the past. Past నుంచి బయటికి రావడానికి పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు అని అయితే చెప్తున్నారు. Unfinished business, so we still have things to resolve and discuss. So still మీ ఇద్దరు మధ్యలో ఇంకా థింగ్స్ డిస్కస్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే సాల్వ్ అవుతాయని చెప్పేసి. Reflection, being away from you has allowed me to gain clarity. మీకు దూరంగా ఉండడం వల్ల ఈ పర్సన్కి క్లారిటీ వచ్చింది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. So mend, I want to fix our connection. So connection అయితే ఫిక్స్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. Self love, I'm still trying to heal. So ఈ పర్సన్ హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారంట.
వావ్, ఇక్కడ చూడండి రీయూనియన్ ఎనర్జీ. ఇంతసేపటి నుంచి ఈ రీయూనియన్ ఎనర్జీ మీకు కనిపిస్తూనే ఉంటుంది కదా వీడియోలో, ఇప్పుడు చూసాను నేను. Inseparable, our love is always there despite the distance. So డెఫినెట్గా రీయూనియన్ అయితే ఈ కనెక్షన్లో మీరు చూడొచ్చు అనేది అయితే చూపిస్తుంది. స్టిల్ ఈ పర్సన్ అయితే మీ ఇద్దరు ఎంత డిస్టెన్స్లో ఉన్నా కూడా మీ ఇద్దరు దూరం కాదు అని చెప్పేసి అయితే చూపిస్తుంది. సో రీయూనియన్ అంటే ఎక్కడో మధ్యలో ఉన్న కార్డు ఇక్కడ పైన రీయూనియన్ కనిపించింది. సో డెఫినెట్గా ఈ ఎనర్జీ అయితే ఖచ్చితంగా మీరు చూడొచ్చు ఈ ఇయర్లో అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో డిపెండ్స్ మీ పర్సన్ ఎనర్జీస్ మీ ఎనర్జీస్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, ఈ పర్సన్ తొందరగా వస్తారా లేట్గా వస్తారా అని చెప్పేసి. బట్ కాకపోతే ఈ ఇయర్లో అయితే చాలా చాలా పాజిటివిటీ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. అండ్ మీరు చూస్తే మ్యారేజ్ కార్డ్స్ కూడా 2 మ్యారేజ్ కార్డ్స్ వచ్చాయి. ఒకటేమో 4 ఆఫ్ వాండ్స్ వచ్చింది, ఇంకోటి కార్డ్ ఇది మర్చిపోయాను, the hierophant. So ఇది కూడా ట్రెడిషనల్ మ్యారేజ్ కార్డు కదా. సో 2 కార్డ్స్ వచ్చాయి marriage cards. So commitment, reunion and ఇంకా చెప్పాలంటే మ్యారేజ్ కొంతమందికి మీరైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్గా మీ పర్సన్ నుంచి యాక్షన్ కూడా కనిపిస్తుంది. యాక్షన్ కార్డ్స్ కూడా 2 వచ్చాయి కదా మనకి. నైట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది అండ్ ఈవెన్ చారియట్ వచ్చింది. మూడు కూడా యాక్చువల్లీ ఈ మూడు కూడా యాక్షన్ కార్డ్సే. సో డెఫినెట్గా మీ లైఫ్లో అయితే యాక్షన్ అనేది మీ పర్సన్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చాలా వరకు చాలా చాలా పాజిటివ్గా ఉంది. అందుకే వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please subscribe to my channel. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయడం వల్ల వాళ్ళ లైఫ్లో కూడా పాజిటివిటీ వస్తుంది. Thank you.